Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 19వ వచనము. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎంతో గొప్ప ఆదరణ, ధైర్యమును కలిగించు వాగ్దానముతో మన ప్రభు మనల్ని దర్శిస్తున్నాడు. Praise the Lord. మన జీవితంలో ఎప్పుడైతే దేవునికి చోటు ఇవ్వమో, మన హృదయంలో దేవునికి స్థానం ఇవ్వమో, మన బ్రతుకుల్లో దేవునికి సమయం లేకుండా మనం జీవిస్తామో, అప్పుడు మన జీవితాలు అరణ్యం వలె, ఎండిన నీళ్ళ వలె మారిపోతాయి. ఏ అడుగు వేసినా, ఏ పని చేసినా అంతా నష్టమే. మనకు మనమే భారమై, మనపై ఆధారపడిన వారికి దూరమై, ఎవరిని కూడా మెప్పించలేని ఎడారి బ్రతుకుల్లా మారిపోతాయి. ప్రియమైన సహోదర, ప్రియమైన సహోదరి, ఈరోజు అటువంటి పరిస్థితిలో నీవు ఉంటే దిగులు పడకు, చింతించకు. నీ కొరకే ఈ వాగ్దానము. దేవుని దేవునిగా నీ హృదయంలో ప్రతిష్ఠించి యేసయ్యకు మొరపెట్టినప్పుడు, నీ హృదయము ఆయనకు అర్పించినప్పుడు, అరణ్యం లాంటి నీ జీవితము నీటి మడుగుగాను, ఎండిపోయిన నేల అణగారిన నీ జీవితాన్ని అనేకులకు ఆసరగాను ఆశీర్వాదంగాను ఉండే నీటి బుగ్గగా మారుస్తానని నీ ప్రియ ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. జీవజల ఊటైన యేసయ్య వద్దకు పరిగెట్టుకుని వచ్చినప్పుడు, నీ హృదయము కుమ్మరించినప్పుడు, నీ కడుపులో నుండి జీవజల ఊటధారలు బయలుదేరుతాయని దేవుడు సెలవిస్తున్నాడు. నీకు మాత్రమే లేకుండా అనేకులకు నీవు ఆశీర్వాదంగా మారుతావు. అటు కృప దేవుడు నీకు దయచేయను గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవ, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నిజమే తండ్రి ప్రభా, మీరు మా జీవితంలో లేకుంటే తండ్రి అరణ్యమే ప్రభా, ఎండిన నీళ్ళనే తండ్రి, ఆశీర్వాదం లేదు ప్రభా, సమస్తము నష్టము, సమస్తము నాశనమే తండ్రి. ఈ ఉదయకాలము ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మిమ్మల్ని కలిగి ఉన్న జీవితం ప్రభా, అయ్యా మిమ్మల్ని కలిగి ఉన్న బ్రతుకులు తండ్రి, అయ్యా గొప్ప మేలుగా మీరు మారుస్తానని సెలవిస్తున్నారు అయ్యా ప్రభా. అరణ్యమును ప్రభా నీటి మడుగుగాను ప్రభా, ఎండిన నేలను ప్రభా నీటి బుగ్గలుగా తండ్రి మీరు మారుస్తాను సెలవిచ్చినారు దేవా. ప్రభా, ప్రతి నష్టాన్ని తండ్రి ఆశీర్వాదంగా మార్చండి, ప్రతి కీడును తండ్రి మేలుగా మార్చండి, ప్రతి శాపాన్ని తండ్రి అయ్యా మాకు తండ్రి గొప్ప ఆశీర్వాదకరంగా తండ్రి మీరు మారుస్తున్నారు దేవా. మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ప్రభా ఎట్టి పరిస్థితుల్లో ప్రభా నీ బిడ్డలు ఉన్నను తండ్రి, సమస్తం వారి మేలు కొరకే తండ్రి సమకూడి జరిగించమని వేడుకొంచున్నాం ప్రభా. సాతాను బంధకాలు తెంచివేయండి దేవా, అనారోగ్య సమస్యలు కొట్టివేయండి దేవా, ప్రతి అసమాధానము తండ్రి కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో అయ్యా ప్రభా ఉద్యోగాల్లో ప్రభా అయా మీరే తండ్రి నెమ్మది దయచేయమని వేడుకొంచున్నాం. దినమంతటి కావాల్సిన కృప, కాపుదల ప్రభా నీ బిడ్డలకు మీరు దయచేయమని వేడుకొంచు, నీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘము, న్యూకమ్మగూడ.